జనగామ జిల్లా, జనగామ మండలం, జనగామ రిజిస్ట్రేషన్ అండి. మనకు జస్ట్ పది కిలోమీటర్లు వస్తుంది జనగామ. మనకు సిద్దిపేట హైవే నుంచి రెండు కిలోమీటర్లు, విలేజ్ నుంచి కిలోమీటర్ లోపే ఒక ఆరు వందల మీటర్లు. ఇది రెండున్నర ఎకరాలు అండి విత్ బోర్ తోటి. ఎర్ర నేల, సైట్ బాగుంది, టైటిల్ పరంగా కూడా క్లియర్ ఉంది. మొత్తం రోడ్ ఫేసింగ్ ఉంటుంది. ఇట్లా పోయి మళ్ళీ రోడ్ అటు తిరుగుతుంది, అటు కూడా రోడ్ ఫేసింగ్ వస్తుంది మళ్ళీ అటు కూడా. అట్లోని ఇదంతా రోడ్ ఫేసింగే. జిల్లా హెడ్ క్వార్టర్స్కి మంచి పది కిలోమీటర్ రేడియస్లో ఉంది. సిద్దిపేట హైవే
Audio Jungle.
Hyderabad నుంచి వచ్చేసి మనకు ఎయిటీ కిలోమీటర్స్ వస్తుందండి. జనగామ జిల్లా హెడ్ క్వార్టర్స్ నుంచి సెవెన్ టు ఎయిట్ కిలోమీటర్స్, సరే టెన్ టెన్ వరకు రావచ్చు నాకు తెలిసి, పది కిలోమీటర్లు వస్తుంది కావచ్చు. మనకు జనగామ జిల్లా వస్తుంది, జనగామ మండలం, జనగామ రిజిస్ట్రేషన్. ప్యూర్ అంటే ప్యూర్ రెడ్ సాయిల్. ఈ పచ్చ పచ్చగా ఉన్నదంతా కింది వరకు వస్తుంది, ఆ కింది పోల్ వరకు వస్తుంది. సైట్ అయితే బాగుందండి. ప్యూర్ అంటే ప్యూర్ రెడ్ సాయిల్. మనకి జస్ట్ విలేజ్ నుంచి ఒక కిలోమీటర్ లోపే వస్తుంది. సిద్దిపేట హైవే వచ్చేసి రెండు కిలోమీటర్లు. ఇది బోరు. మొత్తం రెండున్నర ఎకరాల సైటు. వాటర్ పరంగా చూసుకుంటే ఇక్కడ మొత్తం పచ్చని పొలాలే. ఇక చూడండి, ఇగో ఇక్కడ కెనాల్ ఉంది అన్నట్టు ఈ పొలంలో పెట్టుకున్నారు. ఇందులో నుంచి ఇగో ఇట్లా వస్తున్నాయి కెనాల్ వాటర్. ఇది సైట్ మొత్తము దీనికి మొత్తం రోడ్ ఫేసింగ్ ఉంటుంది చూడండి. ఈ నుంచి ఆ కార్ వరకు రోడ్ ఫేసింగే, మొత్తం రోడ్ ఫేసింగే. ఇదంతా రోడ్ ఫేసింగే. ఎర్ర నేల అండి, ప్యూర్ రెడ్ సాయిల్ ఇది.
Audio Jungle.